KK nine news కి స్వాగతం. మా వ్యవసాయ భూమిలోకి మమ్మల్ని పోనివ్వడం లేదు, మమ్మల్ని ఆత్మహత్య చేసుకోవడానికి అనుమతించండి అంటూ మొగుళ్లపల్లి మండలం వేములపల్లికి చెందిన వృద్ధ దంపతులు జిల్లా కలెక్టర్ ముందు నిరసన తెలియజేశారు. మొగుళ్లపల్లి మండలం వేములపల్లికి చెందిన వృద్ధ దంపతులు సంధి సులోచన ప్రతాప్ రెడ్డికి గ్రామ శివారులో డెబ్బై తొమ్మిది సర్వే నంబర్లో పది ఎకరాల భూమి ఉంది. కనాయిగూడెంలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఇనిగాల వెంకటేష్ తమ భూములోనికి వెళ్లకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారని వృద్ధ దంపతులు ఆరోపిస్తున్నారు.
లక్ష్మణ్ సార్ ఏం చేసిండు, మధ్య సెల్లు జేబులో పెట్టుకో, పైంట్ జేబులో పెట్టుకో, సార్తో మాట్లాడదామనే కదా నేను చేసేది అని అనుకుంటా చేసి సీఐ చేసి బాబు ఆతో ఎందుకు మాట్లాడతారా అని అన్నాక కట్ చేసి కట్ చేసి
మూడు సంవత్సరాలుగా అధికారులను గుప్పెట్లో పెట్టుకుని తమను తినడానికి తిండి లేకుండా అరిగోసలు పెడుతున్నాడని సంధి సులోచన ప్రతాప్ రెడ్డి కన్నీటి పర్యంతమవుతున్నారు. గతంలో ఆర్డీఓ, తహసీల్దార్, ఎస్ఐ ఫీల్డ్ ఎంక్వైరీకి వచ్చి పొలానికి బాట ఉంది అని చెప్పిన ఇనిగాల వెంకటేష్ తమ పొలంలోకి వెళ్లకుండా అడ్డుపడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఓకే ఓకే పెట్టు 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 పెట్టు
ఇనిగాల వెంకటేష్ ఎస్ఐ కావడంతో స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులు కూడా తనకే అండగా ఉంటూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, మా భూమిలోకి మమ్మల్ని వెళ్లనివ్వాలి, లేదంటే ఆత్మహత్య చేసుకోవడానికి అనుమతించాలి అని కలెక్టర్ కార్యాలయం ముందు ఫ్లెక్సీతో నిరసన తెలిపారు.
పెళ్ళి. ఇగో ఇనిగాల వెంకటేషు, నరసింగపురం మాది, బండలకుంట శివారు, మిట్టిపల్లి శివారో మరి బండలకుంట
సార్తో మాట్లాడదామనే కదా నేను చేసేది అని అనుకుంటా చేసి సీఐ చేసి బాబు ఆతో ఎందుకు మాట్లాడతారా అని అన్నాక కట్ చేసి కట్ చేసి.
ఓకే ఓకే పెట్టు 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 పెట్టు.
తెలియదు నాకు. పెళ్ళి. ఇగో ఇనిగాల వెంకటేషు, నరసింగపురం మాది, బండలకుంట శివారు, మిట్టిపల్లి శివారో మరి బండలకుంటో. కానీ ఇక నాకు ఇక టెన్షన్ మీద ఓటి దానికోటి అవుతలేదు. బండ్లకుంట్ల కల్లి బాట అది దారి పాత దారే, అది ఇప్పుడు కొత్తగా చేసింది అయితే ఏం లేదు. ఇప్పుడు వెంకటేషు జాబ్ అయిన సంధి మమ్మల్ని ఆగమాగం చేసి మేము మూడేళ్ళ సంధి పంట లేదు, పొలం లేదు, ఏది లేదు. రెండు కరెంటు బాయిలు పడావా, ఓ బావి కాడిది మోటార్ ఎత్తుకపోయిళ్ళు, అట్లా పట్టించుకుంటలేరు, ఏది పట్టించుకుంటలేరు. మమ్మల్ని ఆగమాగం చేసి ఏం లేదు, మేము మందు తాగి సచ్చుడే. ఇప్పుడు మూడు సంవత్సరాల సంధి మేము ఇంత తిప్పల పడి ఏడికంటే ఆడికి పోతాను. సరే చేస్తాం అంటాళ్ళు, ఆడికి పోయిందంటే ఇరవై రోజుల దాకా రోజు పొద్దుగాల పోయి పొద్దుక దాకా కూర్చున్నా కానీ అత్తం రేపు అత్తం మాపత్తం అంటారు. సారు ఈ సారు ఎమ్మెల్యే సార్ సుత చెప్పిండు, ఏడానైనా కానీ అవుతుంది పోన్రి అంటాళ్ళు. ఆడికి పోయిందంటే చేస్తలేరు, మా అమ్మ నుంచి కాదంటారు. ఏడు ఈవేళ మా అమ్మ నుంచి కాదంటారు, గంత భయపడతారు.
చెప్పమ్మా.
కన్నయ్యగూడెం ఎస్ఐ వెంకటేష్ మాకు మూడు సంవత్సరాల సంధి, ఇనిగాల వెంకటేష్ మాకు మూడు సంవత్సరాల సంధి పంట లేక ఏది లేక ఇబ్బంది పడతాను మేము. మేము ఏం లేదు, ఇంత ఉరేసుకొని చచ్చిపోవుడే కానీ మా బతుకు ఏం లేదు.
మూడేండ్ల నుంచి వెళ్ళి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కేసులు కేసులు అన్ని అన్ని పెట్టి పంట పొలం లేక మూడు సంవత్సరాల సంది ఇబ్బంది పడుతున్నాం మేము.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
మాకు దారి కావాలి, మా దారి మాకు కావాలి. మాది పాత దారే మాకు. ఇప్పుడు మేము కొత్తగా ఏం కొట్లాడతలేము.
అంటే నేను వందకు పెట్టాను. వందను.